హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి నూట అరవై గజాలలో ఎక్సలెంట్ డైమెన్షన్స్ తోటి విత్ షట్టర్ తోటి ground floor one B H K, first floor two B H K తోటి చాలా అంటే చాలా వెల్ సూపర్ క్వాలిటీ తోటి మంచి ప్రీమియం హౌస్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. దీనికి వాడినటువంటి డోర్లు అయినా పెయింటింగ్ అయినా ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే యూజ్ చేసి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ గురించి పూర్తిగా తెలుసుకునే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు త్వరగా రీచ్ అవుతుంటాయి, క్విక్గా రెస్పాండ్ అవ్వచ్చు అనమాట. అలాగే ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల ఈ వీడియోలో పైన డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను, ఇది మీరు గమనించగలరు. మీరు ఎలాంటి ఎవరికి ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. డైరెక్ట్ ఓనర్ నెంబరు, ఈ ఓనర్ నేమ్ వచ్చేసి గోవర్ధన్ రెడ్డి గారు. పైన నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. వాళ్ళకి వాట్సాప్లో మెసేజ్ చేసినా కాల్ చేసినా రెస్పాండ్ అయితే అవుతారు, మీకు అన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. విజిట్ చేయాలంటే ఎగ్జాక్ట్ గూగుల్ లొకేషన్ కూడా మీకు వాట్సాప్లో షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం హౌస్ మొత్తం అయితే చూసేద్దాం, పదండి.
Audio Jungle.
ముందుగా మనం బయట ఉన్నటువంటి ఈ షట్టర్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మొత్తం ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా అయితే ఉంటుంది. మీకు ఏదైనా కిరాణా షాప్ లాంటిది ఏదైనా పెట్టుకున్నా కానీ మీకు చాలా బాగా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది హౌస్ మొత్తం వచ్చేసరికి మనకు వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందన్నమాట. ఈ హౌస్ ముందు వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్లో ఉంటుంది. ఇక్కడ current connection, drainage connection, water connection, street lights, everything అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ఈ వెంచర్కి వచ్చేసి ప్లాటినం సిటీ టూ అంటారు. దీనికి వచ్చేసరికి మనకి సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో play play ground and park area కూడా మనకి నియర్ బై ఉంటుందన్నమాట. ఇక మనం లోపలికి వెళ్ళి హౌస్ మొత్తం అయితే చూసేద్దాం. చూస్తున్నారు కానీ మనం గేట్ లోపలికి ఎంటర్ అయిపోయినట్లయితే మొత్తం గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. చూస్తున్నారు కానీ ఇది మొత్తం ఒక మూడు నుంచి నాలుగు కార్లు పెట్టుకునేంత స్పేషియస్గా ఉంది. లగ్జరీ పెద్ద సిడాన్ కార్లు అయితే ఒక రెండు, నార్మల్ కార్ ఒకటి అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే ఒక సిక్స్ సెవెన్ బైక్స్ అయితే కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. మనకి పార్కింగ్ లాట్లో మొత్తం మనకి చూస్తున్నారు కానీ మనకు పైన fall ceiling with L E D lights తోటి అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్క పిల్లర్కి చూస్తున్నారుగా మంచిగా టైల్స్ తోటి ఫిక్స్ ఫినిషింగ్ చేసి మంచి గోల్డ్ కలర్ లైనింగ్ తోటి మంచి ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ above five thousand litres capacity కలిగినటువంటి సంపునైతే డిజైన్ చేయడం జరిగింది. మూడు నుంచి రెండు నుంచి మూడు ట్యాంకర్ల వాటర్ కూడా ఈజీగా స్టోర్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ వాటర్కి ఎలాంటి ఇష్యూ లేదు. మనకి బోర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అలాగే వాటర్ కనెక్షన్ కూడా, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్లో ఉందన్నమాట. ఇక మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి నార్త్ ఫేస్లో ఉన్నటువంటి వన్ బిహెచ్కే కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ దీనికి ఉన్నటువంటి మెయిన్ డోర్ చూసుకోండి ఎంత క్వాలిటీగా ఉందో చూడండి. మనకి ఇండియన్ టేక్ వుడ్ తోటి మంచి ప్రీమియం లుక్ తోటి మనకి హౌస్ మెయిన్ ఎంట్రన్స్ డోర్ని అయితే డిజైన్ చేశారు. అలాగే మనం లోపల కనుక ఎంటర్ అయిపోయినట్లయితే ఇది వచ్చేసరికి మనకి డైనింగ్ సెక్షన్ లాగా లేదా హాల్ లాగా అనేది యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక ఇక్కడ నుంచి వచ్చేసరికి మనకి ఇక్కడ వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ అనేది ఒకటైతే ప్రొవైడ్ చేశారు. మనకి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మొత్తం ఎల్ఈడి లైట్ పైన ఫాల్ సీలింగ్ లాగా టైల్స్ ఫిక్స్ చేసి మనకి డిజైన్ అయితే చేయడం జరిగింది. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇది కిచెన్ రూమ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఈజీగా ఇద్దరైతే వర్క్ చేసుకోవచ్చు. మనకి గ్రానైట్ ఫినిషింగ్ తోటి చూస్తున్నారుగా సెల్ఫుల తోటి పైన ఎల్ఈడి లైట్ తోటి అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇక దీంట్లో ఉన్నటువంటి సింగిల్ బెడ్రూమ్ కనుక ఇక్కడ ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. ఇది వచ్చేసరికి ఈజీగా కింగ్ సైజ్ బెడ్ అయితే చాలా ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. చూస్తున్నారుగా పైన fall ceiling with L E D lights తోటి మంచి కలర్స్ తోటి మనకి డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి బీరువా ప్రొవిజన్, కబోర్డ్స్ ఫిక్స్ చేసుకోవడానికి సెల్ఫ్లు ఎవ్రీథింగ్ అనేది అయితే డిజైన్ చేశారు. చూసారు కాబట్టి గ్రౌండ్ ఫ్లోర్లో నార్త్ ఫేస్లో ఉన్నటువంటి వన్ బిహెచ్కే, మనం పైకి వెళ్ళి మనకి టూ బిహెచ్కే కూడా చూసేద్దాం పదండి. చూస్తున్నారు కండి, ఇది వచ్చేసరికి మనకి పైకి వెళ్ళేటువంటి స్టెప్స్ అనమాట. ఇక్కడ మనకు ఒక చిన్న వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకి ఇది వచ్చేసి మనకి స్టీల్ రైలింగ్ తోటి స్టెప్స్ మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఫినిషింగ్ చేశారు. చూసారు కండి, మనము ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ ఫ్లోర్ మనకు బాల్కనీలో అయితే ఉన్నాం అనమాట. మనకి బాల్కనీలో కూడా మనకి fall ceiling with L E D lights అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి స్టీల్ రైలింగ్ విత్ గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకు అది ఒక పెద్ద ఇంజనీరింగ్ కాలేజ్ అండి కనిపించేది, దాని గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ సైడ్ ఒక గల్లీ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందనమాట. ఈ గల్లీ చూసుకున్నట్లయితే మొత్తం ఇక్కడ పార్కింగ్ అయినా కానీ కింద ఇక్కడ మొత్తం ఇది మొత్తం గ్రానైట్ అయితే ఫినిషింగ్ చేశారు. అక్కడ వచ్చేసరికి ఒక కామన్ వాష్ ఏరియా అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ చివరికి వచ్చేసరికి ఎవరైనా అవుట్ సైడర్స్ ఫంక్షన్స్ అప్పుడు కానీ ఏదైనా మనకి అవుట్ సైడర్స్ రిలేటివ్స్ ఎవరైనా వచ్చినా మనకి కామన్ రూమ్ కామన్గా వాడుకోవడానికని వాష్రూమ్ అనేది డిజైన్ చేయడం అయితే జరిగిందనమాట. ఇక మనం మెయిన్ ఎంట్రన్స్ సింహద్వారం కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారు కానీ ఎంతో బ్యూటిఫుల్గా మంచి ప్రీమియం లుక్ తోటి ఇండియన్ టేక్ వుడ్ డోర్ తోటి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా మంచి క్వాలిటీ డోర్ని అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఇక లోపల కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారు కానీ ఇది మొత్తం హాలు ఎంత స్పేషియస్గా ఉందో చూడండి. చాలా అంటే చాలా స్పేషియస్గా మనకి టీవీ యూనిట్ కూడా మనకి టీవీ సెక్షన్ కూడా మంచిగా హండ్రెడ్ ఇంచెస్ టీవీ పెట్టుకున్నంత స్పేషియస్గా చుట్టూ మనకి సెల్ఫులతోటి డిజైన్ చేశారు. కబోర్డ్స్ కూడా చేయించుకోవచ్చు అనమాట. ఇక ఈ హాల్లో ఉన్నటువంటి ఫాల్ సీలింగ్ కనుక చూసుకున్నట్లయితే ఎల్ఈడి లైట్స్ తోటి ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో చూడండి. ఇక హాల్లో నుంచి మనం డైనింగ్ సెక్షన్లోకి ఎంటర్ అయిపోయినట్లయితే చూస్తున్నారుగా ఎయిట్ టేబుల్స్ చైర్ అనేది కూడా ప్లేస్ చేసుకోవచ్చు, అంత స్పేషియస్గా ఉంది. ఈ హౌస్ మొత్తం ఇంత స్పేషియస్గా రావడానికి గల కారణం ఏంటంటే నూట అరవై గజాలు నూట అరవై గజాలకు గాను డైమెన్షన్స్ సూపర్ ఎక్సలెంట్ డైమెన్షన్స్ తోటి ఉంది కాబట్టి మనకి ఎంత ఎంత అద్భుతంగా డిజైన్ చేయడం జరిగిందనమాట. ఇక ఇక్కడ అనేవి కూడా ఒక సెల్ఫ్లు అనేది డిజైన్ చేయడం జరిగింది. మనకి యాజ్ యూజువల్ గా fall ceiling with L E D lights అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ రైట్ సైడ్ లో కనుక చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ చూసుకోండి, ఇది వచ్చేసి మనకి కిచెన్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఇది వచ్చేసరికి పూజ రూమ్. పూజ రూమ్ ఒక మనిషి అయితే కూర్చొని ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. మనకి చూస్తున్నారు టైల్స్ తోటి, పైన స్వస్తిక్ డిజైన్ తోటి కూడా డిజైన్ చేయడం అయితే జరిగింది మంచిగా బ్యూటిఫుల్ గా. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ కిచెన్ మొత్తం, కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం మనకి మా గ్రానైట్ ఫినిషింగ్ అయితే చేశారు. ఇగోండి మొత్తం సెల్ఫ్లు అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ యాజ్ పర్ వాస్తు ప్రకారం మనకి పూజ రూమ్ కి కిచెన్ కి అటాచ్మెంట్ ఉండకూడదు కాబట్టి ఇక్కడ ఈ కార్నర్ లో మనకి స్పేస్ అయితే లీవ్ చేయడం జరిగింది అనమాట. ఇక మనం బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం పదండి. ఇక మనం బెడ్రూమ్స్ లోకి ఎంటర్ అయ్యే ముందు లెఫ్ట్ సైడ్ లో ఒక కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి మనకు వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే ఉంటుంది. పైన fall ceiling with L E D light తోటి, అలాగే మనకి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మంచి బ్యూటిఫుల్ టైల్స్ తోటి అయితే ఫినిషింగ్ అయితే చేయడం జరిగింది అనమాట. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ లో కనుక ఎంటర్ అయిపోయినట్లయితే చూడండి, కింగ్ సైజ్ బెడ్ వేసుకున్న ఎక్స్ట్రా ఏ ఐటమ్స్ పెట్టుకున్నా కానీ ఈజీగా ప్లేస్ చేసుకునేంత స్పేషియస్గా అయితే మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కానీ fall ceiling with L E D lights తోటి యాజ్ పర్ ఒక ఒక గోడకు వచ్చేసి మంచిగా ఒక బ్యూటిఫుల్ కలర్ అయితే డిజైన్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ వచ్చేసరికి బీరువా ప్రొవిజన్ అయితే ఇచ్చారు. అలాగే కబోర్డ్స్ చేసుకోవడానికి మనకి ఇక్కడ వచ్చేసరికి సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. ఈ బెడ్రూమ్కి వచ్చేసి మనకి ఇదిగోండి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇది వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే ఉంటుంది. మనకి యాజ్ యూజువల్ గా ఫాల్ సీలింగ్ లో లైట్లు ఎవ్రీథింగ్ అన్ని టైల్స్ తోటి ఫిక్స్ చేయడం అయితే జరిగిందనమాట. ఇక మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి వెళ్ళే ముందు మీకు ఒక విన్నపం అండి, దీనికి ఒక స్పెషల్ అడ్వాంటేజ్ కూడా ఉంది. దాని గురించి కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందైతే మనం ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే చూడండి బ్యూటిఫుల్గా మంచి, ఇది కూడా చాలా స్పేషియస్గా కింగ్ సైజ్ బెడ్ పెట్టుకునేంత స్పేషియస్గా అయితే ఉందన్నమాట. యాజ్ పర్ మనకు ఎల్ఈడి లైట్స్ తోటి మనకి యాజ్ యూజువల్గా మనకి ఇక్కడ వాల్ పెయింటింగు, ఇలాగే సెల్ఫ్ల్ని డిజైన్ చేయడము ఎవ్రీథింగ్ ఇక్కడ నుంచి ఇచ్చారు. అలాగే మనకి పైన వచ్చేసరికి లో రూఫ్ను కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. చూసారు కాండి. మరి దీనికి ఉన్నటువంటి స్పెషల్ ఏంటంటే అండి, ఇక్కడ నుంచి ఒక డోర్ అనేది ఓపెన్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారు నార్త్ ఫేస్ లో. దీనివల్ల యూజ్ ఏంటంటే అండి, చూసుకోండి, ఇక్కడ నుంచి మనకి బయటకి ఇక్కడికి వెళ్ళడానికి అయితే ఓపెన్ చేశారు. ఇది మనం అక్కడ వన్ బిహెచ్కేని యూజ్ చేసుకొని ఈ రూమ్కి సపరేట్గా రెంట్కి ఇచ్చుకోవాలనుకున్నా కానీ మనకి దీనికి సపరేట్గా అనేది వాష్రూమ్ అయితే డిజైన్ చేశారు. అలాగే ఇగోండి ఇది వచ్చేసి బాల్కనీ స్పేస్లోకి ఇక్కడ మనకి వాష్ ఏరియా వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకు వాషింగ్ మిషన్ కూడా ప్రొవైడ్ చేసుకునేందుకు మంచి స్పేస్గా వెల్ ప్లానింగ్ తోటి ఇది హౌస్ మొత్తము డిజైన్ చేయడం అయితే జరిగిందనమాట. చూసారు కాండి, ఫస్ట్ ఫ్లోర్ అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి త్రీ బిహెచ్కే విత్ షటర్ తోటి ఈ ఇండిపెండెంట్ హౌస్ అనేది ఎక్కడ ఉంది ఏంటి అనే వివరాలు కూడా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. చూసారు కాండి, మొత్తం మనకి జీ ప్లస్ వన్ హౌస్ అనేది చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా మంచి ప్లానింగ్ తోటి నెంబర్ వన్ కన్స్ట్రక్షన్ తోటి ఎక్సలెంట్ క్వాలిటీ మెయింటైన్ చేసి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇప్పుడు ప్రెజెంట్ వచ్చేసి మనం టెర్రస్ మీద అయితే ఉన్నాము. చూస్తున్నారుగా, పైన కూడా మనకు వచ్చేసి మనకి మొత్తం ఫినిషింగ్ అయితే చేసేసింది. రెడీ టు మూవ్ హౌస్ మనకి వెరీ రీజనబుల్ ప్రైస్లో కూడా చెప్తున్నారు. ఇక ఇక్కడ వచ్చేసరికి మనకి ఇక్కడ ఒక చిన్న వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, హౌసెస్ చూడండి, residential area, full residential area మొత్తం హౌసెస్కి హౌసెస్ మధ్యలో మనకి ఈ హౌస్ అయితే చేయడం జరిగింది. ఈ హౌస్ ఎగ్జాక్ట్గా ఉన్నటువంటి లొకేషన్ చూసుకున్నట్లయితే బడంగ్పేట్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి నాదర్గుల్లో మనకి కమ్మగూడెంలో మనకి స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్ బ్యాక్ సైడ్ ఇది కనిపిస్తుంది కానీ మనకి ఈ రెడ్ కలర్ తోటి ఉన్నటువంటిది అది వచ్చేసరికి స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్ అనమాట. ఈ ఇంజనీరింగ్ కాలేజ్కి బ్యాక్ సైడ్లో మనకి ఈ హౌస్ అయితే సేల్ చేయడం అయితే జరుగుతుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందన్నమాట. చూసారు కండి, ఈ హౌస్ యొక్క సరౌండింగ్ లొకేషన్స్ కనుక చూసుకున్నట్లయితే ఈ హౌస్ నుండి కేవలం ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే మనకి ఆదిబట్ల టీసీఎస్ కంపెనీ అనేది అవైలబుల్లో ఉంది. పక్కనే ఏరోస్పేస్, టాటా ఏరోస్పేస్ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి కేవలం ఒక పది నిమిషాల్లోనే రీచ్ అయిపోవచ్చు. అలాగే ఇక్కడ నుంచి సాగర్ హైవేకి కేవలం ఒక six and half to seven kilometres దూరంలోనే ఉంటుంది. Bengaluru junction exit number twelve వచ్చేసరికి కేవలం ఒక పది పది నుంచి పదిహేను నిమిషాల్లో అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే Rangareddy collectorate office, iPhone manufacturing unit, Foxconn company, Ancon logistic park, ఇలా మొత్తం మంచిగా సరౌండింగ్స్ కేవలం డెవలప్ అయిపోయినటువంటి మంచి ఏరియాకి కేవలం మనం పదిహేను నిమిషాల్లో ఈ హౌస్ నుంచి అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే ఈ హౌస్ నుండి LB నగర్ మెట్రో స్టేషన్ ఏదైతే ఉందో అది కేవలం మనకి తొమ్మిది నుంచి పది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో మనం LB నగర్ మెట్రో స్టేషన్కి అయితే రీచ్ అయిపోతాం అనమాట. అలాగే ఇంకొక హైలైట్ ఏంటంటే అండి, ఇక్కడ బడంగ్పేట్ నుంచి ఆదిబట్ల టీసీఎస్కి వెళ్ళేటువంటి బస్ రూట్ ఏదైతే ఉందో, main road one fifty feet road ఏదైతే ఉందో దానికి కేవలం మనకి ఇక్కడ నుంచి ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనం అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. నియర్ బై ఇక్కడ స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది. ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో మనకి ఎంవిఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా అవైలబుల్లో ఉందన్నమాట. ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి మనకి కస్టమర్స్కి అయితే అందిస్తున్నారు. దీనికి గాను వీళ్ళు మనకి కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసరికి కోటి ముప్పై లక్షలు చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదు. మీరు కనుక ఈ హౌస్ విజిట్ చేసి నచ్చితే డైరెక్ట్ ఓనర్ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే వాళ్ళు లొకేషన్ పెడతారు. అన్నీ చూసిన తర్వాత మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్తోనే రేట్ అనేది కూడా మాట్లాడుకోవచ్చు, తప్పకుండా నెగోషియబుల్ ఉంటుందన్నమాట.
ఇదే విధంగా రెగ్యులర్గా మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఈ హౌస్కి ఇంకొక విషయం చెప్తున్నానండి, ఈ హౌస్కి up to ninety percent bank loan facility కూడా ఉందన్నమాట. ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్స్, మీరు ఏ బ్యాంక్కి వెళ్ళినా చాలా అంటే చాలా ఈజీగా అప్రూవల్ అయితే వచ్చేస్తుంది. అలాగే ఈ హౌస్కి సరౌండింగ్స్లో చాలామంది ఈ మధ్యకాలంలో భయపడుతున్నారు, ఇక్కడ హైడ్రా ఇష్యూస్, ప్రొహిబిటెడ్ సర్వే నెంబర్లు ఇవన్నీ మిక్స్ తోటి ఉండడం వల్ల చాలా ఇష్యూస్ అయ్యాయి. ఇవన్నీ మీరు టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ చుట్టుపక్కల ఎటువంటి చెరువులు కానీ కుంటలు కానీ ఏమీ లేవు. మీకు క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీ, ఎటువంటి ప్రా ప్రొహిబిటెడ్ సర్వే నెంబర్ లేదు. ఒక మంచి కాలనీ, ప్లాటినం సిటీ టూ అంటారు ఇవి వెంచర్ని వచ్చేసరికి. మీరు నిర్భయంగా మీరు తప్ మీరు ఏం ఆలోచించుకోకుండా మీరు కావాలంటే ఒకసారి ఎంక్వైరీ చేసుకున్నా నో ఇష్యూ. మీకు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ప్రాపర్టీ అనమాట ఇది. ఇది దీనికి మీరు తప్పకుండా మీరు ఈ హౌస్ కనుక విజిట్ చేయాలంటే పైన గోవర్ధన్ రెడ్డి గారి ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే మీకు దగ్గరుండి హౌస్ కూడా చూపించడం అయితే జరుగుతుంది. అలాగే ఇదే విధంగా మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేసుకోవాలనుకుంటే దానికి సంబంధించిన నెంబర్ కింద అయితే ప్రొవైడ్ చేస్తాను. దానికి దానికి మనకి కాల్ చేసినట్లయితే మీకు దగ్గరుండి ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా షూట్ చేయడం అయితే జరుగుతుంది, మన ఛానల్లో ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.